హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పచ్చండి. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ఒక వీడియో ఏంటంటే, మాకు అప్పులు చాలా ఉన్నాయి, త్వరగా తీరిపోవాలి, ఎంత సంపాదించినా డబ్బు అన్నది నిలబడటం లేదు, డబ్బు రావటం అయితే చూస్తున్నాం కానీ అది ఎట్లా ఖర్చు అయిపోయిందో మాకు తెలియటం లేదు. ఇది మాకు వీటన్నింటికి కూడా ఒక స్విచ్ వర్డ్, ఒక పరిష్కారం ఏం చెప్తారో తెలియదు, ఏ పరిహారం అందిస్తారో మాకైతే ఇదేనా ఒక బెస్ట్ రెమెడీ అందివ్వండి అని చాలామంది అడిగారండి. అలాంటి వారందరి కోసం మీ బీరువాలో డబ్బులు కట్టలు కట్టలుగా చేరాలి అంటే ఆడవారు జాకెట్లో డబ్బులు దాస్తున్నారా? మెయిన్ పాయింట్ ఇది గుర్తుంచుకోండి. ఆడవారు జాకెట్లో డబ్బులు దాస్తున్నారా? మీ బీరువాకు కన్నం పడిందేమో అన్నంతగా డబ్బు నిలవకుండా అలా పోతూ ఉందా, జారిపోతూ ఉందా? సంపాదించిన డబ్బులన్నీ మంచినీళ్ల ప్రాయంలా ఖర్చయిపోయి ఎన్ని ప్రయత్నాలు చేసినా అనవసరపు ఖర్చులన్నవి ఆగటం లేదా? కష్టానికి తగ్గ రాబడి రావటం లేదా? లక్ష్మి మీ ఇంట్లో ఉండటానికి ఇష్టపడటం లేదా? స్థిర లక్ష్మి కోసం ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం లేకుండా పోతోందా? ఎప్పుడు మీ బీరువా కానీ అల్మరా కానీ మీ గల్లా పెట్ట చూసినా ఖాళీగా కనిపిస్తోందా? డబ్బు ఎంత వచ్చినా కానీ ఎక్కువసేపు ఉండకుండా బీరువాలో ఇలా ఖర్చయిపోతోందా? ఇలా బాధపడే వారందరి కోసం ఒక వెరీ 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 పవర్ఫుల్ అయినటువంటి ఒక రెమెడీ తీసుకువచ్చానండి. ఒక పరిహారం అయితే తీసుకువచ్చాను. మీ బీరువాలో ఈ చిన్న వస్తువు ఒక్కటి పెడితే చాలండి, లక్ష్మి మీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది. ఇంకా చాలమ్మా వద్దమ్మా వెళ్ళు అంటే కూడా వెళ్లకుండా మీ దగ్గరే మీ బీరువాలో మీ ఇంట్లో అలా కూర్చుండిపోతుంది. అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఒక పరిహారం. లక్ష్మి మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండే విధంగా సంకెళ్లతో బంధించి కూర్చోబెట్టేటువంటి ఒక పరిహారం. మరి ఈ పరిహారం ఏంటి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే సందేహం వచ్చింది కదా. తప్పకుండా ప్రతి ఒక్క డౌట్ని క్లియర్ చేస్తాను. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా ఫోను ద్వారానే పరిష్కారాలు ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, వశీకరణ స్పెషలిస్ట్ కూడా అండి. ఇలా మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి. కొద్ది రోజుల క్రితం మన ఛానల్లో కేవలం 10 సెకండ్స్లో మీరు కోరుకునే వ్యక్తిని మీరు వశం చేసుకునేటటువంటి ఒక నెంబర్ అని ఒక వీడియో అప్లోడ్ చేశానండి. దానికి అంబుజా గారు ఇలా పాజిటివ్ రిప్లై అయితే ఇచ్చారండి మనకు. నేను ఈరోజు చేశాను, నేను అనుకున్నది జరిగిందక్క, thank you అంటూ తను తన ఫీడ్బ్యాక్ని మనకు అందించారండి. Thank you so much Ambuja గారు. ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు మీకోసం ఇంకొంచెం బెస్ట్ రెమెడీస్ నేను చెప్పాలి అని నాకు అనిపిస్తుంది. ఇక వీడియోలోకి వస్తే, చాలామంది డబ్బు మంచినీళ్ళ ప్రాయంలో ఖర్చు అయిపోతుంది అని ఒక్కటే బాధపడిపోతూ ఉంటారు. దానికోసం ఎన్ని తిప్పలు పడతారో, ఎన్ని తంటాలు పడతారు అంటే వాళ్ళ అవస్థ అవస్థ కాదు. ముందుగా మనం సంపాదించిన డబ్బును ఎక్కడ ఎలా పెడుతున్నాం అన్నది కూడా చాలా చాలా ముఖ్యమండి. ఈ డబ్బును మనం ఎక్కడ పెడుతున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది మన ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉండటమా లేదా అన్న విషయం కూడా. డబ్బును మనం గౌరవించాలి. డబ్బు వచ్చినప్పుడు ప్రేమగా, గౌరవంతో ఒక్క చోట ఒక రెస్పెక్ట్ ఇస్తున్నట్టు, గౌరవిస్తున్నట్టు ఒక చోట భద్రపరచాలి. డబ్బు కంటూ, లక్ష్మీ కంటూ ఒక స్థావరాన్ని, ఒక స్థానాన్ని మనం ఏర్పాటు చెయ్యాలి. అలా కాకుండా ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ పడవేస్తే మనం డబ్బుని, లక్ష్మీదేవిని ఇన్సల్ట్ చేసినట్టే. ఒకసారి మనం ఎవరింటికైనా వెళ్తాం, లేదా ఎవరినైనా పలకరిస్తాం తెలిసిన వాళ్ళని. మనం పలకరించినప్పుడు ఎదుటి వాళ్ళు మనల్ని ప్రేమగా మాట్లాడి రిసీవ్ చేసుకుంటే నెక్స్ట్ మరింత ప్రేమగా వాళ్ళతో మాట్లాడతాం. ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఇంకాసేపు వాళ్ళ ఇంట్లో ఉంటాం. ఎందుకు? అక్కడ మనకు రెస్పెక్ట్ దొరికింది, గౌరవం దొరికింది, వారి ప్రేమ దొరికింది. అలా కాకుండా నిర్లక్ష్యంగా వచ్చారా వెళ్తారులే అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేస్తే మనం ఇంకొకసారి వాళ్ళ ఇంటికి వెళ్తామా? ఆ వ్యక్తి కనిపిస్తే కూడా మనం మాట్లాడతామా? డబ్బు కూడా అంతే. డబ్బు మన దగ్గరికి వచ్చినప్పుడు ప్రేమగా ఆహ్వానించాలి, thanks చెప్పుకోవాలి. ఆ డబ్బుకి ఒక ప్రత్యేకమైన చోటు ఏర్పాటు చేసి పెట్టాలి. ఎలా? మన ఇంటికి ఎవరైనా ఒక విఐపి వస్తారు, లేదా ఒక గెస్ట్ వస్తారు. అప్పుడు ఏం చేస్తాం? మనము వాడుకునే బెడ్రూమ్ కంటే, మనం వాడుకునే బాత్రూమ్ కంటే కూడా ఇంకా కొంచెం బెస్ట్గా ఉన్న వాటిని వాళ్ళ కోసం ఇస్తాం. ఎందుకు? వాళ్ళ పట్ల మనకు గౌరవం ఉంది కాబట్టి. ఇక్కడ మన జీవితాల్లో విఐపి ఎవరు, గెస్ట్ ఎవరు? లక్ష్మి, డబ్బు. వచ్చినప్పుడు ఆమెను ఎంతో ప్రేమగా రిసీవ్ చేసుకుని గౌరవించి రెస్పెక్ట్తో చూసుకుంటే మీ దగ్గర ఉండటానికి ఇష్టపడుతుంది. అలానే డబ్బును ఎప్పుడు గౌరవించాలి. వచ్చింది కదా అని ఎక్కడ పోపుల డబ్బాలో పెట్టేస్తుంటాం, లేదంటే వంట పాత్రలో ఎక్కడ ఒక చోట పెట్టేస్తూ ఉంటాం. ఇంకా కొంతమంది భర్త ఈ డబ్బును ఒక చోట పెట్టు, తర్వాత తీసుకుంటాను, నేను అడిగినప్పుడు ఇవ్వు అంటే తీసుకెళ్లి మిక్సీ జార్లో పెడుతుంటారు. చాలామంది లేడీస్ కుక్కర్లో పెడుతుంటారు, గిన్నెల్లో పెడుతూ ఉంటారు. ఇక ఈ టీవీ షోకేస్ అవి ఉంటాయి, అక్కడ పెట్టేస్తూ ఉంటారు.
లేదు, ఇక బీరువా విషయానికి వస్తే బీరువాలో బట్టల కింద పెడతారు, బట్టల మడతల్లో పెడతారు, ఇక బట్టల కింద పేపర్లు వేస్తారు, దాని కింద పెడతారు. అల్మరాలైనా కూడా అంతే. వచ్చింది కదా అని కొంతమంది నిర్లక్ష్యంగా అట్లా పడేసి వస్తూ ఉంటారు. అది చాలా చాలా తప్పు. ఎడమ చేతితో డబ్బును తీసుకున్నా, ఎడమ చేతితో పెట్టినా మన దగ్గర ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి చస్తే కూడా ఉండదు. ఎంత ప్రయత్నించినా కూడా ఉండదు. ఈ విషయం గుర్తుంచుకోవాలి. డబ్బునైనా మనిషినైనా మనం గౌరవిస్తేనే మన దగ్గర ఎక్కువ కాలం ఉంటారు. అలాగే లక్ష్మీ అమ్మవారు కూడా, ఆమెకు మనం ఎంత గౌరవిస్తామో ఆమె మన ఇంట్లో అలా ఉంటుంది. లేదంటే ఆమె ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుంది. అప్పుడే ఈ అప్పుల తిప్పలు, అప్పుల నొప్పులు అన్నీ కూడా పడాల్సి వస్తుంది. ఎంత సంపాదించినా కూడా రావటమైతే 1వ తారీఖు ఆ సంపాదనని చూస్తారు. కానీ మళ్ళీ అది ఎలా ఖర్చు అయిపోయిందో తెలియదు. ఇక బిజినెస్ చేసేవాళ్ళు రోజు సంపాదన వస్తుంది, తీసుకొచ్చి బీరువాలో పెడతారు. అది ఎట్లా ఖర్చు అయిందో కూడా అర్థం కాదు. ఏంటి మా బీరువాకి ఏమైనా పెద్ద కన్నం పడిందా, ఎటుపోయింది ఇది అనిపించేటట్టు మంచినీళ్ళ ప్రాయంలో ఖర్చు అవ్వటం. మరి ఆ ఖర్చు దేనికి ఖర్చు పెట్టాం? పనికి వచ్చేదానికి పెట్టామా, యూజ్ అయ్యేదానికి పెట్టామా, దాంతో ఏం కొన్నాం, ఏం పోయామంటే అక్కడ ఏమి ఖర్చులు ఉండవు, లెక్కలు ఉండవు. వాటికి ఏవి ఒక లెక్కలు రాతలు ఏమీ ఉండవు, కానీ ఖర్చు అయిపోయి ఉంటుంది. ఇక డబ్బు అయితే వస్తుంది, 1వ తారీఖు డబ్బు వస్తుంది, రోజు వ్యాపారం చేసే వాళ్ళకి రోజు వస్తుంది. కానీ ఆ డబ్బుని సేవింగ్స్ చేసుకోలేకపోతున్నాం, పైగా అప్పులు చేసుకుంటున్నాం. మేము వీటి నుంచి బయటపడాలి, అప్పుల తిప్పల నుంచి మేము బయటపడాలి. మాకంటూ మేము సంపాదించే డబ్బులు కాసింతైనా వెనకేసుకోవాలి. మేము కూడా డబ్బు సంపాదించామని కళ్ళారా చూసుకోవాలి అనుకునే వాళ్లకు the best remedy అండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పరచుకునేటటువంటి ఒక రెమెడీ. ఇంకా ముందుగా మనం కొన్ని పొరపాట్లు, కొన్ని తప్పులని మనం సరిదిద్దుకోవాలండి. అదేంటంటే డబ్బు రాగానే ప్రేమగా తీసుకొని రెస్పెక్ట్ అంటూ ఒక రెస్పెక్ట్ ఇచ్చి, గౌరవం ఇచ్చి ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా బీరువాలో డబ్బులు పెట్టే చోట మాత్రమే దాచాలి. బట్టల కిందనో, బట్టల మధ్యలోనో, బట్టల మడతల్లోనో, మీదనో కిందనో అస్సలు పెట్టకండి. బీరువాలో మనకు డబ్బులు పెట్టుకోవటానికి సపరేట్ లాకర్స్ ఉంటాయి, అల్మరాలో కూడా ఉంటాయి. అలాంటి చోట మాత్రమే మీరు డబ్బును పెట్టడం అలవాటు చేసుకోండి. అలా కూడా వచ్చిన డబ్బును వచ్చినట్టుగా తీసుకొచ్చి బీరువాలో పెట్టేయకండి. ఇక నెల శాలరీ తీసుకునే వాళ్ళైతే నెలకొకసారి ఫస్ట్ రోజు, వ్యాపారం చేసే వాళ్ళైతే రోజు, లేదా కొంతమందికి వారానికి ఒక్కసారి వస్తుంది. మీ దగ్గరికి ఎప్పుడైనా డబ్బు రానివ్వండి. అప్పుడు ఏం చేస్తారు? నేరుగా బీరువాలో పెట్టకండి. అలా పెడితే నెగిటివ్ ఎనర్జీ ఫుల్ మీ బీరువాలో నింపేసుకుంటున్నారు. దానివల్ల ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నిలబడదు, వెళ్ళిపోతుంది. ఎంత సంపాదించినా ఏం చెయ్యాలి? ఒక గాజు బౌల్ తీసుకోండి. గాజు బౌల్ తీసుకొని దాని నిండా ఉప్పు పోయండి, నిండాను ఒక సగానికి పోయండి.
లేదా ఒక పావు వంతు పోయండి. దాని మీద ఒక ఎల్లో కలర్ కానీ వైట్ పేపర్ కానీ పరవండి ఆ ఉప్పు మీద, రాళ్ళుప్పు మీద, లేదా yellow colour white colour cloth కానీ పరవండి. దాని మీద మీకు వచ్చిన డబ్బుని పెట్టండి. ఆ ఉప్పు మీద ఉంచి ఆ రోజు నైట్ అంతా అలా వదిలేసేయండి. అలా వదిలేసి నెక్స్ట్ డే తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టండి. మీరు ఈ ఉప్పు మీద పెట్టడం వల్ల ఏమవుతుంది, డబ్బు వారి చేతి నుంచి వీరికి, వీరి చేతి నుంచి వారికి ఇలా మారి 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 నెగిటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం రిమూవ్ అయిపోతుంది మీరు ఉప్పులో ఈ డబ్బు ఎప్పుడు పెడతారో అప్పుడు. ఇక నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళాక దాన్ని తీసుకొచ్చి మీ ఇంట్లో పెడితే రూపాయికి 10 రూపాయలు అవుతుంది. అది మీ కళ్ళారా చూస్తారు. డబ్బు ఖర్చు అవ్వటం చాలా తక్కువ అయిపోతుంది. డబ్బు పెరగటం మీరు చూస్తారు. డబ్బు రాబడి అన్నది మీరు చూస్తారు. నాలుగు వైపుల డబ్బు అట్రాక్ట్ చేయటం మీరు చూస్తారు. ఇక బీరువాలో పెట్టాల్సిన వస్తువేంటి? బీరువాలో కూడా నేరుగా అట్లా డబ్బు పెట్టేయకుండా అక్కడ ఒక బాక్స్ లాంటిది ఏర్పాటు చేసుకోండి. ముందు రోజుల్లో రాజులైతే గంధపు చెక్కలని, గంధపు బీరువాలని, గంధపు ఖజానా పెట్టెని ఏర్పాటు చేసి అందులో పెట్టుకునే వాళ్ళు ఖజానా, డబ్బు, బంగారం అంతా. మనకు అలాంటి స్థితి లేదు కాబట్టి వీలుంటే ఎవరైనా గంధంతో ఒక బాక్స్ని చేయించుకోవచ్చు డబ్బును పెట్టుకోవటానికి. దాన్ని తీసుకెళ్ళి బీరువాలో పెట్టచ్చు. మేము అలా చేయలేం అన్నవాళ్ళు ఒక బౌల్ లేదా ఒక బాక్స్ ఏదైనా మీ ఇష్టానుసారం ఒక బాక్స్ చేయించుకోండి లేదా తీసుకోండి, అందులో డబ్బు పెట్టండి. కుదిరితే లక్ష్మీకి సహోదరులు అయినటువంటి దక్షిణావృత శంఖం, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఒట్టివేళ్ళు, శ్రీఫలాలు, కస్తూరి పసుపు వీటన్నింటినీ కూడా అందులో పెట్టి డబ్బును అక్కడ పెట్టడానికి చూడండి, ట్రై చెయ్యండి. ఇవన్నీ కూడా పూజా స్టోర్స్లో దొరికే ఆ స్టోర్స్లో అన్నీ ఈజీగా దొరుకుతాయి. దక్షిణావృత శంఖం, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు ఇలాంటివన్నీ అంటే సముద్ర గర్భం నుంచి వచ్చాయి. అమ్మ కూడా అక్కడి నుంచి పుట్టింది. ఇవన్నీ కూడా సహోదరులు అన్నట్టు లక్ష్మీదేవికి. అమ్మ లక్ష్మీ అమ్మ ఒక్కటే ఉన్నప్పుడు ఎక్కువ రోజులు ఉండకుండా వెళ్ళిపోతుంది. అలాగే అన్నా తమ్ముళ్ళతో కలిసి ఉంటే అమ్మ అలా ఉండిపోతుంది. మనం మన పుట్టింటికి వెళ్తే ఎంత ఇష్టపడతాం అక్కడ ఎక్కువసేపు ఉండటానికి, సంతోషంగా కదలను కూడా కదలం, మనం పక్కకు కూడా కదలం. పుట్టింటి వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ, ప్రేమగా మాట్లాడుకుంటూ, ముచ్చటించుకుంటూ కాలం గడిపేస్తాం. ఎంత సంతోషంగా ఉంటాం, కాలమే తెలియదు అసలు. పుట్టింటి వారు మన ఇంటికి వచ్చినప్పుడు కూడా మన పరిస్థితి అలానే ఉంటుంది. కాళ్ళు నిలవవు, సంతోషంతో ఆనందంతో అటు ఇటు తిరిగేస్తాం, ప్రేమగా కబుర్లు చెప్తాం. లక్ష్మీ అమ్మవారు కూడా అంతే. ఇలా తనకి పుట్టింటి సమానమైనటువంటి ఈ దక్షిణావృత శంఖం కానీ, గోమతి చక్రాలు కానీ, లక్ష్మీ గవ్వలు కానీ, ఒట్టివేళ్ళు కానీ ఇలాంటివన్నీ కూడా సముద్ర గర్భం నుంచి వచ్చినవి. కుదిరితే ఇవన్నీ పెట్టి డబ్బును పెట్టారు అంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని మీ ఇంట్లో ఉండిపోతుంది శాశ్వతంగా.
లేదు ఇవన్నీ మేము పెట్టలేం, మాకు దొరకవు అని అంటే గంధపు చెక్క ఒక ఇంచు కానీ 2 ఇంచులు కానీ ఉన్న ఒక గంధపు చెక్క ముక్కను తీసుకువచ్చి మీరు డబ్బు ఎక్కడైతే పెడుతున్నారో అక్కడ పెట్టి అక్కడ డబ్బును పెట్టండి. మీరు అలా పెట్టినా కూడా డబ్బు లక్ష్మి శాశ్వతంగా మీ ఇంట్లో ఉంటుంది, స్థిర నివాసం ఏర్పరచుకుంటాయి. వృధా ఖర్చులు చాలా తగ్గిపోతాయి, రాబడి పెరుగుతుంది, వచ్చిన డబ్బు నిలవటం చూస్తారు. డబ్బుని 4 డబ్బుల్ని మీరు కళ్ళారా మీరు చూస్తారు. ఇది వరకు ఏదైతే మంచినీళ్ళ ప్రాయంలా ఖర్చు అయిపోయిందో ఆ డబ్బులు అట్లా వెళ్లకుండా ఆగటం చూస్తారు. మీ బీరువాలో డబ్బులు కట్టలు కట్టలు వచ్చి చేరటం కూడా మీరు చూస్తారు. ఇవన్నీ కూడా మీరు నమ్మి చేసినప్పుడు చాలా మంచి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మేము ఇలా ఎప్పుడు చెయ్యాలి అంటే మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చేసుకోండి. ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే శుక్రవారం చేస్తే చాలా చాలా మంచి ఫలితం అయితే వస్తుందని గుర్తుంచుకోండి. లక్ష్మికి ఎంతో ఇష్టం కదా శుక్రవారం అంటే. కాబట్టి కుదిరితే ఇవన్నీ పెట్టండి, లేదంటే ఒక గంధపు ముక్కను పెట్టి అక్కడ డబ్బులు పెట్టండి. అనవసరపు ఖర్చులు చాలా అంటే చాలా తగ్గిపోతాయి. I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని, యూజ్ అవుతుందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.